అందరికీ నమస్కారము. వివాహ పొంతన జాతకము, దానిలో ఉన్నటువంటి స్థితిగతులు, లగ్నం నుండి ద్వితీయ స్థానములో వధువుకు కుజుడు ఉంటే వివాహ అనంతరము గర్భస్రావం అవడానికి అవకాశం ఉంటుంది, మృత శిశువు జన్మించడానికి అవకాశం ఉంటుంది, లేదా జన్మించినటువంటి శిశువుకు సమస్యలు కలుగుటకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. లగ్నం నుండి వరునికి ద్వితీయ స్థానంలో కుజుడు ఉంటే ఆ యొక్క సంసార జీవితంలో కూడా ఎక్కువ సమస్యలు చూడడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క గ్రహస్థితి చాలామంది స్త్రీలకు ఉండవచ్చు, పురుషులకు కూడా ఉండవచ్చు. వారు కొంత సంతోషంగా ఉండేవారు కూడా కలిగి ఉంటారు. కానీ అందరికీ ఈ గ్రహస్థితి ఉంటే సమస్యలు చూస్తారు అని చెప్పడం కష్టము. వంద జాతకములలో ఇద్దరు లేదా ముగ్గురుకు ఖచ్చితంగా ఈ యొక్క సమస్యలు ఉండడానికి అవకాశం ఉంటుంది.